ఈ యాప్ని ఒకసారి స్కాన్ చేసిన తర్వాత అందులో వచ్చే డీటెయిల్స్ చూసుకున్నాక ఆ బాటిల్ పైన ఉండే డీటెయిల్స్ ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది ప్రికాషన్ కింద బాటల్ పైన డీటెయిల్స్ ఉంటాయి యాప్ లో క్లౌడ్ లో డేటా ఉంటుంది ఆ డేటా దీనికి ఇంటిగ్రేట్ అవుతుంది ఒక బాటిల్ ఒకేసారి వస్తుంది మ్యానుఫాక్చరింగ్ ఆ మ్యానుఫాక్చరింగ్ అయిన తర్వాత నేరుగా వినియోగదారుడు చెక్ చేసుకుంటే చాలా క్లియర్ గా ఉంటుంది తెలుగు ఇంగ్లీష్ రెండు భాషల్లో వివరాలుంటాయి ఇక్కడ ఇద్దరికి పెట్టాం మద్యం బాటల్ రిటైల్ షాప్ కూడా ఒకసారి స్కాన్ చేసి అమ్మాల అంటే ఒకసారి షాప్ అతను అమ్మితే నువ్వు అమ్మేసావని లెక్క అదే సమయంలో వినియోగదారుడు ఒకసారి తీసుకున్న తర్వాత టెస్ట్ చేసుకోవాలని టెస్ట్ చేసుకోవచ్చు టెస్ట్ చేసుకున్న తర్వాత ఈ డీటెయిల్స్ అన్ని వస్తాయి అప్పుడు సేఫ్ గా తాగే పరిస్థితి వస్తుంది మూడోది ఈ బాటిల్స్ ఆ షాప్ లో అమ్ముతారు కాబట్టి ఇప్పుడు బెల్ట్ షాప్ లో ఉండడానికి వీలు లేదు ఇంకా ఎక్కడ అమ్ముతాడో అక్కడ జియో ట్యాగింగ్ అయిపోతుంది ఈ బా ఈ షాప్ లో ఉండే మద్యం ఇంకెక్కడ అమ్మితే ఆ జియో ట్యాగింగ్ వస్తుంది కాబట్టి ఇక్కడే అమ్మాలి ఇక్కడ అమ్మినప్పుడు అక్కడ కూడా వాళ్ళకు వెసులుబాటు ఇవ్వడానికి రోడ్డు మీద తాగి లేనిపోని న్యూసెన్స్ ఉందని ఈరోజు పక్కనే పర్మిట్ రూమ్ ఇచ్చాం అక్కడే తాగొచ్చు వెళ్లిపోవచ్చు న్యూసెన్స్ లేకుండా ఇక్కడ తీసేపోయి వేరేది ఇక్కడ అమ్మితే కూడా నేరం ఐఎమ్ వెరీ క్లియర్ ఆన్ దాట్ కాబట్టి ప్రతి ఒక్క వినియోగదారు ఎవరైతే అమ్మతాడో అమ్మే వ్యక్తి దీన్ని స్వాప్ చేసుకుంటాడు ముందు స్వాప్ చేస్తే ఆ షాప్ నుంచి అది లెక్క ఎవరైతే కొంటాడో అతను కొన్న తర్వాత ఒకసారి స్వాప్ చేసుకుని ఏ బ్యాచ్ లో వచ్చింది ఆ డీటెయిల్స్ చూసుకునే అవకాశం వస్తుంది ఆ డీటెయిల్స్ చూపిస్తాం మీకు అప్పుడు ఇంకా డౌట్ లేదు ఫలాని రోజున మ్యానుఫ్యాక్చరింగ్ టైం కూడా ఉంటుంది అంట్లు మ్యానుఫ్యాక్చరింగ్ డే టైం బ్యాచ్ అదే మరి ఏ మ్యానుఫ్యాక్చరర్ ఏ ప్లేస్ లో మ్యానుఫ్యాక్చర్ చేసారు ఎవ్రీథింగ్ ఉంటుంది ఇంకా ట్రేసబిలిటీ అండ్ సర్టిఫికేషన్ రెండూ ఉంటాయి సర్టిఫికేషన్ అంటే క్వాలిటీ సర్టిఫికేషన్ ట్రేసబిలిటీ అంటే ఎక్కడి నుంచి వచ్చింది ఇది ఇక్కడ అమ్మకుండా వేరేది ఇక్కడ అమ్మితే నువ్వు ఎందుకు అమ్మావు నువ్వు అమ్మాల్సింది ఆ షాప్ లో అది కూడా జియో ట్యాగింగ్ ఉంటుంది అమ్మావు అక్కడి నుంచి ఇప్పుడు పెన్షన్లు ఇస్తున్నావు మార్నింగ్ నాకు తెలిసిపోతుంది ఎక్కడిచ్చాడు ఇంటి దగ్గర ఇచ్చాడా వర్క్ ప్లేస్ అంటే నరేగా పనులు చేసి అక్కడిచ్చాడా హాస్పిటల్లో ఉంటే హాస్పిటల్ ఇచ్చాడా లేకపోతే వృద్ధాప్య హాస్టల్లో ఉంటే అక్కడ ఇచ్చాడా దివ్యాంగులు ఉంటే ఎక్కడ హాస్టల్లో ఉంటే అక్కడ ఇచ్చారా అన్ని డీటెయిల్స్ వస్తాయి సేమ్ థింగ్ దే ఆర్ ఎలిజిబుల్ ఓన్లీ టు సెల్ ఫ్రమ్ షాప్ నో బెల్ట్ షాప్ ఈజ్ అలౌడ్ బెల్ట్ షాప్ లోగా నమ్మితే బెల్ట్ తీస్తాం ఐఎమ్ వెరీ క్లియర్ అందుకే ఈ యాప్ ఉపయోగపడుతుంది